అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two forty eight. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ థర్టీ నైన్. ఎండ నీడ వన్నె ఏకమౌనట్టుగా నిండుకుండలందు నిలువజేసి దండితత్వమెల్ల దలబోసి చూడరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఎండరంగు నీడరంగు ఒకే విధముగా ఉన్నట్టుగా మంచి చెడు సమతత్వంతో చూచి తత్వచింతన చేయువాడు ధన్యాత్ముడగుచున్నాడు. వేమన పద్యాలు సెవెన్ ఫార్టీ. ఎండమావుల చాడ్పగు నీ జగంబు లుండు పరమాత్మయందును దండిగాను నిండు మదిలోన శోధించి నెగడవలెను మిథ్యయను నమ్మకము పుట్టి మీర వేమా. తాత్పర్యము: అంతా మిథ్య అని తలచి పరమాత్మతత్వమును ఎక్కువగా ప్రతివాడు తెలుసుకొనవలెను. మనసులో పరమాత్మ ధ్యానము అన్నిటి అన్నింటికంటే మించినదని తెలుసుకొనవలెను. వేమన పద్యాలు సెవెన్ ఫార్టీ వన్. ఎండయనక దిరుగు నిరవ్యెరింగిన యోగి నీడనున్న వాని జూడవలెను ఎండ ఎండ నీడలున్నె ఎరిగిన వారికి విశ్వదాభిరామ వినుర వేమ. తాత్పర్యము: జ్ఞానులకు ఎండ నీడ అనెడి భేదముండదు. బలహీనుని దరిచేర్చుకొనుటయే అన్నిటికీ మించినదగును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.